Hi viewers, Maa Kaali అని రైమాసెన్, మన తెలుగులో తేజ నితిన్ సినిమా వచ్చిన ధైర్యం అని, అందులో రైమాసెన్ హీరోయిన్. సరే, వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ ఎవరో ఉన్నారు, సుచిత్ర సేన సుమిత్ర సేన ఎవరో స్టారే. ఆ రకంగా వాళ్ళ ఫ్యామిలీ మనవరాలు. అటువంటి గ్రేట్ యాక్ట్రెస్ యొక్క మనవరాలు నేను, లెజెండ్ యాక్ట్రెస్ యొక్క మనవరాలు నేను. సో నా రోల్ ఏదైతుందో నేను ప్లే చేశాను. What's wrong in that? Maa Kaali సినిమాలో నేను నటించినందుకు గాను నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఫోన్ అటెండ్ చేయకపోతే ల్యాండ్ లైన్ కాల్స్ వస్తున్నాయి, ఇంత దారుణం ఏంటని చెప్పేసి అంటుంది. అసలు ఇది స్టోరీ ఏంటో నేను చెక్ చేసే నాకు అసలు ఫీజులు ఎగిరిపోయింది. ఎన్నికలు రాబోతున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ సినిమా రిలీజ్ అవ్వటం అంటే భయంకరంగా హిందువుల ఓట్లన్నీ బీజేపీ సైడ్ పడతామే, అండ్ భయంకరంగా ముస్లిం ఓట్లన్నీ ఇంకో పార్టీ సైడ్ పడతాం. అంటే భయంకరమైన వర్డ్ ఎందుకు యూజ్ చేశారంటే ప్రజలు మత ప్రాతిపదికన చీలిపోతారు. ఇక్కడ పంతొమ్మిది వందల ఐదులో చరిత్ర చదువుకున్న ఎవరికైనా ఒక ఐడియా ఉంటుంది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన అని చెప్పేసి మనం చదువుకున్నాం. తూర్పు బంగ్లా అంటే తూర్పు బెంగాల్ అన్నట్టు, పశ్చిమ బెంగాల్ అన్నట్టు. ఆ తూర్పు బెంగాల్ ఆ తర్వాత బంగ్లాదేశ్ అయిందనుకోండి. బట్ దాన్ని మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమైంది, దాన్ని తూర్పు పాకిస్తాన్ అన్నారు. పంతొమ్మిది వందల ఐదులో అప్పటి వరకు బంగ్లాదేశ్ అంటే సస్యశ్యామలంగా ఉండేది అదంతా కూడా. ఆ బంగ్లాదేశ్ని, I mean not Bangladesh, ఆ మొత్తం కలిసినటువంటి ఈ బెంగాల్ విభజిద్దాం అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు అనుకున్నారు. విభజించి పాలించన్నట్టుగా విభజించారు. అప్పుడు చూస్తే తూర్పు బంగ్లా అన్నారే, తూర్పు బెంగాల్, అందులో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు. సో ఈ గొడవలు రేపెడదాం అని చెప్పేసి చెత్తనా కొడుకులు బ్రిటిష్ వాళ్ళు, ఒరే మీకంటూ దేశం వద్దన్నట్టు వాళ్ళని రెచ్చగొట్టేసి చివరికి ఈ ముస్లిం లీగ్ వాళ్ళ చేత మాకు దేశం కావాలి, మాది పాకిస్తాన్, మీది హిందుస్థాన్ అన్నట్టుగా హడావుడి చేస్తూ ఉన్నారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. ఇక ఆ తర్వాత వీళ్ళకి దేశం ఒక తప్పదని అనుకున్నారు. ఇక ఆల్మోస్ట్ ఇస్తున్నాం అబ్బాయి nineteen forty seven August fifteen అన్నట్టుగా వాళ్ళు ముందుగానే చెప్పున్నారు. ఇక వన్ టూ ఇయర్స్ బిఫోర్ నుంచే ఎవరెవరు ఏ ఏ దేశంలో ఉండాలి అండ్ ఏ ఏ ప్రాంతాలు పాకిస్తాన్లో కలవాలి, ఏ ఏ ప్రాంతాలు ఇండియాలో ఉండాలంటే మొత్తం హడావుడి నడుస్తుంది. Then ముస్లిం లీగ్ వాళ్ళు ఏం చేశారు, nineteen forty six August sixteen పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్ట్ పదహారున డైరెక్ట్ యాక్షన్ డే అని చెప్పేసి పిలుపునిచ్చారు. చెత్తనా కొడుకులు, నో డౌట్, నేను అంటున్నా చెత్తనా కొడుకులు. ఎందుకు?
మాకు సెపరేట్ దేశం కావాలి, ఈ కలకత్తా కూడా మాదవ్వాలి, తూర్పు బెంగాల్ ఏదైతే ఉందో అది పాకిస్తాన్లో భాగం అవ్వాలి, స్వతంత్రం వచ్చి రాగానే రెండు దేశాలు సెపరేట్ అవ్వాల్సిందని చెప్పేసి అంటూ హిందువులని దారుణంగా చంపడం మొదలెట్టారు ఆ రోజు. నా దేశంలో ఉన్నటువంటి నా ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వారంతా నా దేశస్తులే, వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నా. కేవలం రాజకీయం కోసం, అధికారం కోసం ఆనాడు Jinnah ఆధ్వర్యంలో మరికొంతమంది రాక్షసులతో కూడా కలిసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెడుతూ, హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెడుతూ, ఎవరైతే ఆ రోజు డైరెక్ట్ యాక్షన్ డే అంటూ హింసకు పాల్పడ్డారో వారిని మాత్రమే నేను తిడుతూ ఉన్నా. ఓకేనా? సో ఇంకా ఆ రోజు పశ్చిమ బెంగాల్లో ముఖ్యంగా ఈ కలకత్తాలో ఎంత దారుణం అంటే పదివేల మందికి పైగా చనిపోయారు. ఇందులో హిందువులు, ముస్లింలు ఓ ఘోరాతి ఘోరం చాలామంది. అసలు ఎక్కువగా చనిపోయింది హిందువులు. అయితే ఇంకా హిందువులు చనిపోయే ఇది ఉంటే గోపాల్ ముఖర్జీ, అతనినే గోపాల్ పాతా అంటారు, అతను నిలబడ్డాడు, హిందువులందరికీ హీరోలా కనపడ్డాడు. అతను అతని తరపున మరికొంతమంది వీధుల్లో తిరుగుతూ ఎక్కడైతే ఈ ముస్లింలు గుంపనాల మందనాల బ్యాచ్ వాళ్ళంతా కూడా ఒక మాబ్ లాగా, ఒక సమూహం లాగా వచ్చి ఎక్కడ దాడులు తెగబడుతూ ఉన్నారు, హింసకు పాల్పడుతున్నారు, వారిని అడ్డుకోవడం మొదలెట్టారు. ఈ గోపాల్ ముఖర్జీ దగ్గర వెపన్స్ ఉన్నాయి. దాంతో ఆగస్ట్ పద్దెనిమిది వచ్చే సమయానికి, అంటే పదహారున ఇది జరిగింది, పద్దెనిమిదికి మొత్తం అతని కంట్రోల్లోకి వచ్చేసింది. ఇక ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు మొత్తం ఏం చేశారు, ఒరే బాబు మనం అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి, ఇలా కాదు కంట్రోల్ చేయాలి, then గాంధీకి చెప్దాం. సీరియస్లీ చరిత్ర మొత్తం నేను ఎన్నిసార్లు తిరగేస్తూ ఉన్నా గాంధీజీ మంచోడే అని కాదనను, కానీ హిందువులకి నష్టం జరిగిన ప్రతిసారి కూడా శాంతి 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 అంటూ అవతల నా పాకిస్తాన్ బ్యాచ్ ఇక రిమైనింగ్ ఎవరో కానీ అరాచకాలకు పాలు పెడితే వారిని ఏమనొద్దు వారిని ఏమనొద్దు అంటూ ఆయుధాలు వేడాలి ఆయుధాలు వేడాలంటూ, మనం ఆయుధాలు పెడితే వాళ్ళు అవతల చంపేస్తున్నారేడా, వాళ్ళని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేసేదిలే. వీళ్ళ హిందువులు వచ్చి సైలెంట్ కూడా సైలెంట్గా ఉన్నాడు. ఏంది బ్రిటిష్ వాళ్ళ చేతిలో చచ్చి, ముస్లింల చేతుల్లో చచ్చి హిందుస్థాన్ వాళ్ళకి ఎందుకు? అతను నాథురాం గాడ్సే మహాత్మా గాంధీని చంపడానికి కూడా మనంత రీజన్ కూడా దాన్ని సినిమాలు చూపించినప్పుడు కానీ హిస్టరీ తిరగేస్తున్నప్పుడు కూడా ఇదే ఉండిద్ది అనమాట. గాంధీజీ మంచోడే, కానీ దేశ విభజన కారణమైంది గాంధీనే. వద్దు వద్దు అంటూనే ఉన్నాడు, నా ప్రాణం పోయిన తర్వాత విభజన జరగాలన్నాడు. అయినా సరే విభజన జరుగుతున్న మూమెంట్లో అతను తీసుకున్న స్టెప్స్ తీసుకోలేకపోయాడు.
విభజన జరిగిన తర్వాత కొన్ని లక్షల మంది పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వస్తే వారికి సరైన రక్షణ కల్పించలేకపోయాడు. అండ్ విభజన జరిగిన తర్వాత ఇండియాలో కానీ పాకిస్తాన్ కానీ నరమేధం, అందులో ముస్లింలు చనిపోయారు, హిందువులు చనిపోయారు, నానా రకాలు జరుగుతూ ఉంటే వాటిని ప్రాపర్గా కంట్రోల్ చేయలేకపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలలో గాంధీజీకి సంబంధించి అయ్యో ఇతను ఎంతో మంచోడు అనుకున్నామే, ఈ శాంతి శాంతి అంటూ గొడవద్దు గొడవలొద్దు అంటూ ఇంత మంచి అనుకుంటే కారణమయ్యాడు ఈ మనిషి అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ కూడా ఈ గోపాల్ ముఖర్జీ అలియాస్ గోపాల్ ఫాతాని వాళ్ళ గ్యాంగ్ని ఆయుధాలు మొత్తం వేడాలి, శాంతి శాంతి అని అంటున్నాడు. అతను మాత్రం ఆయుధాలు వీడేది లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి, హిందువులందరినీ అండగా ఉంటా, ఎవడో కూడా ఈ కలకత్తాని వేరే దేశంలో కలిపేది లేదు. అండ్ ఈ కలకత్తా కలకత్తా అనేటప్పటికీ ఇది భారతదేశంలో భాగం అందరిది, ఇది ముస్లిమ్స్ ఒక్కటిదే కాదు అని చెప్పేసి అతను అడ్డుగా గట్టిగా నిలబడ్డాడు. వాస్తవానికి ఆ మూమెంట్లో ఈ గోపాల్ ముఖర్జీ అండ్ మరికొంతమంది హిందూ యువతి యువకులు స్ట్రాంగ్గా నిలబడకపోతే ఇప్పుడు బంగ్లాదేశ్ రాజధాని ఢాకా ఉంది కదా, మేబీ బంగ్లాదేశ్ రాజధాని కలకత్తా అయ్యేదేమో అన్నటువంటి ఫీలింగ్ కూడా మీకు వచ్చి దీని రేపు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మా ఖాళీ సినిమాలో వాళ్ళు చూపించబోతున్నది అదే. మా ఖాళీ ఆ సినిమాలో ఆ పోస్టర్లో ఏముంది, ఒక సైడ్ ఏమో కాళీమాత, ఇంకో సైడ్ ఏమో హిజాబ్ ధరించిన ముస్లిం యువతి. సో ఆ సినిమాలో మరి ఏం చూపిస్తారు ఏంటి, వాళ్ళైతే క్లియర్గా పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున పశ్చిమ బెంగాల్ ముఖ్యంగా కలకత్తాలో జరిగిన ఒక దారుణమైనటువంటి ఘటనని బేసిసుకునే ఈ సినిమా తీసామన్నారు. ఇది మరొక ఆర్టికల్ త్రీ సెవెంటీ అయిద్దా, మరో కేరళ ఫైల్స్ అయిద్దా, కేరళ స్టోరీ, మరో కాశ్మీర్ ఫైల్స్ అయిద్దా చూద్దాం. I'm sure ఎన్నికల్లో మాత్రం ఈ సినిమా భయంకరమైన ఎఫెక్ట్ అయితే పడుతుంది, ఈ సినిమా ఎఫెక్ట్ జనాల మీద. అందుకే రేమేశ్వరికి ఫోన్ చేసి ఇది చేస్తూ ఉన్నారు. సో నేనైతే కోరుకుంటున్నా, నా దేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, సిక్, క్రిస్టియన్ ఎవరైనా కానీ మనమంతా భారతీయులు, ఇది మాత్రం మరవద్దు. సినిమాల్లో వచ్చేది ఏదైనా సరే అది చరిత్ర అని మాత్రం మనం తెలుసుకుందాం. మన మధ్య చిచ్చు పెట్టి లాభపడేది మాత్రం దయచేసి గుర్తుంచుకోండి, మీ మతాధికారులు, ఆ పైన ఉండే రాజకీయ నాయకులు తప్ప సామాన్య ప్రజానికం కాదు. సామాన్య ప్రజానికం భాయ భయ అని కూడా మనంతా బాగానే ఉంటాం, కానీ మన మధ్య చిచ్చు పెట్టి లాభపడేది పైన ఉన్నటువంటి ఆ బచ్చా నా కొడుకులు, నాటి బచ్చా నా కొడుకులు, లుచ్చ నా కొడుకులు. సారీ, ఇవే అనుకోవద్దు, నా బాధ అటువంటిది. సో ఇది ఈ మా ఖాళీ సినిమా సంబంధించి వెనకాల ఉన్నటువంటి స్టోరీ.